Konaseema ప్రాంతం అభివృద్ధికి లోక్సభ మాజీ స్పీకర్ జీఎంసీ బాలయోగి అందించిన సేవలు మరువలేవని మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. జీఎంసీ బాలయోగి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా అమలాపురంలో నివాళులు అర్పించిన మంత్రి వాసంశెట్టి సుభాష్ చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చి మంచి పేరు తెచ్చుకున్నారని కొనియాడారు. బాలయోగి ఆశయాలను హరీష్ ముందుకు తీసుకెళ్లడం అభినందనీయమని కార్యక్రమంలో ఎమ్మెల్యేలు ఐతాబత్తుల ఆనందరావు, దాట్ల బుచ్చిబాబు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ పాల్గొన్నారు. ఎంపీ గంటి హరీష్ మాధుర మాట్లాడుతూ తన తండ్రి బాలయోగి పట్ల కోనసీమ ప్రజలు చూపిస్తున్న అభిమానం వెలకట్టలేనిదే అన్నారు.
జీఎంసీ బాలయోగి గారి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా తండోపతండాలుగా మరి ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ఇక్కడ రావటం జరిగింది. ముఖ్యంగా ఆయన మన మధ్య లేరు అనే భావం ఎవరిలోనీ లేదు. ఆయన ప్రతి నోట ప్రతి గుండెల్లోని ఆయన కొలువై ఉన్నారు. మరి ఆయన రాజకీయాల్లో అతి చిన్న వయసులో వచ్చి కోనసీమ ముద్దుగా ముద్దు బిడ్డగా మరి ముందుకొచ్చి మరి భారతదేశానికి ముద్దు బిడ్డగా నిలిచారు ఆయన. మరి ఆయన ఎనలేని కీర్తిని మరి హరీష్ గారికి అప్పగించారు. ఆయన ఆశయ సాధనలో కూడా కొన్ని కొన్ని ఆయన ఏ అయితే రైల్వే ఈ కూత ఈ కోనసీమ వాస్తవ్యులకి వినిపించాలనే ఆయన కోరికని మరి ఈ రోజున హరీష్ గారు అది ముందుండి అందిపుచ్చుకుని మరి ఆయన ఈ ఐదు సంవత్సరాల టర్మ్లోనే ఈ కోనసీమ ఈ రైల్వే కూతని ఈ కోనసీమ వాస్తవ్యులకి వినిపిస్తారు. ఆయన కీర్తిని మోయటం చాలా కష్టం అయినప్పటికీ ఆయన గౌరవ ఆయనకున్న గౌరవాన్ని ఏమాత్రం తగ్గించకుండా ఆయన అందరినీ కలుపుకుంటూ మరి ఆయన ఆశయ ఆయన ఆశయాలు ఏదైతే ఇంకా ఫుల్ఫిల్ అవ్వలేదో ఆ ఆశయాలను అన్నీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా హరీష్ గారు పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఈ కోనసీమ అభివృద్ధికి మీ అందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో ఎక్కడ అభివృద్ధి అనేది నోచుకోలేదు. ఆ అభివృద్ధిని గాడిలో పెట్టడం, మరి ఎక్కడైనా సరే గుంతల రహిత రోడ్డు కానీ సూపర్ సిక్స్ అమల్లో కానీ అన్నీ కూడా అక్కడ కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే విధంగా ఇటు రెండు స్లాబులకు తీసుకుని వచ్చి ఇటు ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ తీసుకుని వచ్చి పేద మధ్యతరగతి కుటుంబాలని ఎలా ఆదుకున్నాయో అలాగే సూపర్ సిక్స్ కూడా వచ్చి ఈ పేద మధ్యతరగతి కుటుంబాలను ఆదుకుంటూ మరి ముందుకు వెళ్తూ ఉన్నాం. ఏదైతే జీఎంసీ బాలయోగి గారు ఒక మార్గం చూపించారో ఆ మార్గంలో నడుచుకుంటూ ఈ కోనసీమ అభివృద్ధికి పాటుపడతామని మీ అందరికీ తెలియజేస్తాం. జీఎంసీ బాలయోగి గారి.